కేడర్ నారాజ్ అనే ఒక డైలాగ్ చూస్తున్నాం మనం. ఈ కేడర్ నారాజ్ ఎందుకైంది, ఎవరు కేడర్ నారాజ్ అయిందో మీకు అందరికీ తెలిసిన ముచ్చటనే. నిన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైతే ఎన్నిక అయితే జరిగింది. సో అదేదో ముసుగులో గుద్దులాట లేకుండా డైరెక్ట్ ఒక్కంతో నామినేషన్ వేయించారు, ఆ ఒక్కనే నిర్ణయం చేసారు కూడా. సో వాస్తవానికి చాలామంది కొంతమంది కార్యకర్తలు, ఇంకా కొంతమంది బయట వ్యక్తులు అయితే ఎప్పుడు ఎవరిని ప్రకటిస్తారో ఎవరు ప్రకటిస్తారో అనే ఉత్కంఠ ఉండే, కానీ వాస్తవానికి ముఖ్య నాయకులందరూ కూడా ముందే ఇంటిమేషన్ ఉంది, that is clear. So Etela Rajender మొన్న ప్రకటన కంటే ముందు నిజామాబాద్ జరిగినటువంటి కార్యక్రమానికి అటెండ్ అయినప్పుడు ఆయన ముఖంలో కనిపిస్తుంది ఆయనకి ఇయ్యలేదు అనే విషయం. సో ఇట్లా చాలామంది నాయకుల ముఖాలలో ఆ నిరాశ నిస్పృహ అనేది ఖచ్చితంగా కొట్టొచ్చినట్టు కనబడ్డది. రఘునందన్ రావు ఏమో ఆడ హాస్పిటల్లో పడుకున్నాడు, ఈయనేమో ఏదో కార్యక్రమం వేసుకొని ఈయన అటు వేయండు, సో ఆయన ఏమో పసుపు బోర్డు దుకాణం పెట్టుకుండు. అంటే ముఖ్యమైన నాయకులకి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో రాష్ట్ర అధ్యక్ష పదవికి వాళ్ళందరికీ ముందే అధిష్టానం అది ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేసింది, ఇగో మీకు ఇస్తలేమో అని చెప్పింది. వాళ్ళకి ఏమి ఇస్తారో కూడా చెప్పే ఉంటుంది మేబీ. సో అది ఇప్పుడైతే మనకు బయటకు రాదు కాబట్టి ఎవరెవరికి ఏం కమిట్మెంట్ ఇచ్చారు, ఏం చెప్పి బుజ్జగించారు అనేది అది అప్ టు హైకమాండే. మొత్తానికైతే రామచంద్రరావుకి అయితే రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే ఇచ్చారు. సో ఇక్కడ దీంతో చర్చ మొదలైంది, కేడర్ అంతా నారాజు ఉన్నది అని చెప్పేసి. ఎందుకు నారాజు ఉన్నదంటే మన బీజేపీ పార్టీలో పుట్టి పెరిగి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండి ఆ సిద్ధాంతాల దగ్గర ఉన్న వాళ్ళంతా హ్యాపీ ఉండొచ్చు మేబీ. సో ఆయన సీనియర్ నాయకుడు కావచ్చు, ఆ వివాద రహితుడు, సౌమ్యుడు అని చెప్పేసి ఆయనతోటి అట్లాంటి వేరే ఇష్యూస్ ఏం లేవు. బట్ ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు, ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో అగ్రెసివ్ పాలిటిక్స్ నడుస్తున్న ఈ తరుణంలో, ఈ ట్రెండ్లో అగ్రెసివ్ నాయకుడు కావాలని చెప్పేసి అయితే అందరూ కూడా కోరుకున్నారు. బండి సంజయ్ ప్రభావం ఇది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీద ఉంది. అంతకంటే ముందున్న భారతీయ జనతా పార్టీ వేరు, బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్ష పదవి చేసినప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వేరు. సో ఆ ఊపును కంటిన్యూ చేయాలి, ఆ హోప్ను నిలబెట్టాలి, ఆ అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టాలని చెప్పేసి అయితే కార్యకర్తలు అందరూ కోరుకున్నారు. ఫైర్లో ఉన్నారు కార్యకర్తలు. ఇక నెక్స్ట్ టైం అయినా మనం అధికారులకు వస్తాం, ఆ తర్వాత వస్తాం, ఆ తర్వాత వస్తాం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అయితే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో సేమ్ అందరి కార్యకర్తలు లాగానే అటు రాజాసింగ్ కూడా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని కోరుకున్నటువంటి వ్యక్తే. అయితే కొంతమంది పెద్ద వ్యక్తులు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకపోయినా పర్వాలేదని అనుకుంటున్నారు అని చెప్పేసి బాహాటంగానే చెప్పి పార్టీ నుంచి బయటకు పోయినటువంటి సందర్భం అయితే చూసినాం మనం. అయితే ఇక్కడ బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై పార్టీ కార్యకర్తల్లో నిరాశ అని చెప్పేసి అయితే డైరెక్ట్గా జోష్ అని రాయాల్సిన వార్త ఏ పేపర్ అయినా సరే. సో హూఎవర్ ఎవరికి ఇచ్చినా కూడా జోష్లో నిండిన కార్యకర్తలు రాష్ట్ర అధ్యక్ష పదవి వచ్చింది అని చెప్పేసి రాయాల్సినటువంటి వార్తలు నిరాశ నిండిందని చెప్పేసి రాయాల్సిన పరిస్థితి డైరెక్ట్గా. సో మరెందుకు వ్యక్తిగతంగా రామచంద్రరావు ఓకే, కాంగ్రెస్ బీఆర్ఎస్ను ఎదుర్కోవడం కష్టమనే భావన ఇది ఖచ్చితంగా అందరి మధ్యలో మీద లేదు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా అగ్రెసివ్గా అటు కేసీఆర్నో లేకపోతే ఇటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్నో రాహుల్ గాంధీనో లేకపోతే సో ఇట్లా వాళ్ళ పార్టీ కాబట్టి సో ఇట్లా ఎవరి మీద ఘాటుగా విమర్శలు చేసినటువంటి పరిస్థితులు సందర్భాలు అయితే లేవు. దూకుడు ప్రదర్శించే నేతకి ఇస్తే బాగుండేదనే అభిప్రాయాలు, ఆయనకు బాధ్యతలు అప్పగించడం వెనుక ఆంతర్యం ఏంటనే చర్చ కూడా నడుస్తుంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రకరకాలుగా స్పందిస్తున్నారు దానికి.
ఇది బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు తొలి అడుగు పడ్డదని చెప్పేసి కూడా సామ రామ్మోహన్ గిట్లా కూడా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. సో చాలామంది ఇదే అభిప్రాయాన్ని అయితే వెలిబుస్తున్నారు. కొత్త దళపతికి స్థానిక సవాల్, బీజేపీకి రాజాసింగ్ రాజీనామా. ఇది ఇంకొక ఇది సపరేట్ అంశం, దాని గురించి మాట్లాడదాం. సో ఇప్పుడే వచ్చిండు, ఇయ్యాలనే వచ్చిండు, ఇవాళ అధికారికంగా ప్రకటించేది ఉంది, నిన్న అయిపోయింది. కానీ ప్రకటించిన తర్వాత నిజంగా కొత్త అధ్యక్షుడికి ముందు ముందు ఎలాంటి సవాళ్ళు ఉన్నాయి? స్థానిక సంస్థల ఎన్నికల జెండా ఎగరేయకున్నా సరే అనుకుంటురా? స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కొన్ని వైఫల్యాలు, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత అనేది ఓటు బ్యాంక్ ఎటు పోవాలని వీళ్ళు నిర్ణయించారు. మరి బీజేపీకే రావాలని నిర్ణయించారా, లేకపోతే బీఆర్ఎస్ను బలోపేతం చేయాలని ఏమైనా ఆలోచన చేస్తున్నారా అనేది మనం ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఎందుకంటే బీజేపీ కూడా ఏది ఏమైనా కాంగ్రెస్ తోటి కలిసే పరిస్థితి ఉండదు, కాంగ్రెస్ తోటి పొత్తు ఉండదు. ఎందుకంటే జాతీయ స్థాయిలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గానే ఉంటుంది. కాబట్టి ఇక అటో ఇటో మంచో చెడో నియంత అన్నమా, కాళేశ్వరం కమలేశ్వరం అని అవినీతి అన్నమా, ఎన్ఎస్డి అదేదో అడ్డమైన రిపోర్ట్లు అన్నమా, ఆగమాగం చేసినామా, కవితను తీసుకుపోయి జైలు వేసినామా, అవన్నీ తుచ్ మాఫీ అయిపోతాయి. రాజకీయాలలో ఎప్పుడు ఏదన్నా జరగచ్చు. సో అటో ఇటో బీఆర్ఎస్ తోటన్నా పొత్తు పెట్టుకొని తెలంగాణలో పాగా వేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. ఇప్పుడున్న కష్టకాలంలో బీజేపీతో సోపతి కడితే మనకు కూడా నచ్చింది అని చెప్పేసి అటు బీఆర్ఎస్ అనుకుంటున్నట్టు కూడా అభిప్రాయం ఎంత కనబడుతుంది. బీజేపీలో కొత్త అధ్యక్షుడి ఎంపిక ఆ కేడర్, పార్టీ కేడర్ను తీవ్ర నిరాశ, నిస్పృహకు గురి చేసినట్టు తెలుస్తుంది. గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కొత్త అధ్యక్షుడి నియామకంపై పెదవి విరుస్తున్నట్లు సమాచారం. చూసారు కదా. వ్యక్తిగతంగా రామచంద్రరావు పట్ల వ్యతిరేకత వ్యక్తం చేయడం లేదు, అసలు వ్యతిరేకత లేదు ఆయన మీద, ఎందుకంటే వివాదరహితుడైన. కానీ ఆయన నేతృత్వంలో పార్టీ అధికారంలోకి రావడం కష్టం అని అభిప్రాయపడుతున్నారు. రావాలనే ఆలోచన కూడా బీజేపీకి లేదు. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ని ఎదుర్కొనే శక్తియుక్తులు ఉన్న లీడర్లను పక్కన పెట్టి మృదు స్వభావిగా పేరున్న రామచంద్రరావుకు బాధ్యతలు అప్పగించడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనే చర్చ కొనసాగుతోంది. క్లియర్గా చాలామందికి చిన్న మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న అందరికీ కూడా ఒక అంచనాకు వచ్చేసిరిగా బీజేపీ ఏం చేయబోతుంది భవిష్యత్తులో, రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉండబోతున్నాయి అని అందరూ ఒక అంచనాకు వచ్చేసారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కట్టడి కష్టమే. రాష్ట్రంలో కొన్ని నెలలుగా బీజేపీ ఉనికి లేకుండా పోయిందని విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్ష పదవి నిర్ణయం కాకముందుకే అధ్యక్షుడు ఎవరో డిసైడ్ అయిన తర్వాత కొట్లాడదాం తీ, ఇప్పుడు ఏదో మనం కొట్లాడి ఎవరికో మేలు చేసుడు ఏంది తీ అన్నట్టుగా సీనియర్ పార్టీ కార్యకర్త అందరూ కూడా దూరం ఉన్నారు. మొన్నటిదాకా యాక్చువల్ ఒక పొలిటికల్ స్పేస్ అనేది ఉండే, అంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని ఎండగట్టడంలో అటు బీఆర్ఎస్ ఏమో అవినీతి ఆరోపణలతోటి విచారాలతోటి కొంత చతికిలబడి ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మంచి స్పేస్ ఉండే. ఫస్ట్ నువ్వు నెంబర్ 1 ప్లేస్కి పోవాలంటే ఫస్ట్ నెంబర్ 2కి పోవాలి కదా. మీరు నెంబర్ 2లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ స్పేస్ను మీరు ఆక్యుపై చేయాలి కదా, చేయలే. బీఆర్ఎస్ డిస్టర్బ్ అవుతున్న టైంలో బీజేపీ ఇంకా అంతకంటే అధ్వానంగా డిస్టర్బ్ అయ్యి సైలెంట్గా అదేది మౌనదీక్ష చేసినట్టుగా జరిగిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ను ఎదుర్కొని ఉంటే, కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగడుతూ అక్కడక్కడ పోరాటాలు చేసి ఉంటే మీరు అధ్యక్షుడు ఎవరైనా కానీ భారతీయ జనతా పార్టీకి యాజ్ ఏ పార్టీగా మంచిగా పేరు వచ్చేది కదా. అట్లా కూడా చేయకుండా ఎక్కడికక్కడ సైలెంట్గా కూర్చుండి ఇటు ఆ స్పేస్ని అయితే వేస్ట్ చేసేసారు. బట్ ఇక్కడ ఇంకొక అంశం ఉంది చెప్తా. సో రాష్ట్రంలో కొన్నేళ్ళుగా బీజేపీ ఉనికి లేకుండా పోయిందని విమర్శలు వస్తున్నాయి. చాలా విషయాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే తీరుగా రాజకీయాలు నడిచాయి. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్న అనుకున్న స్థాయిలో పార్టీ కార్యక్రమాలు లేవని ఆరోపణలు వచ్చాయి. వీటన్నిటికీ ఆ పార్టీ లీడర్ స్పందిస్తూ కొత్త అధ్యక్షుడు వస్తాడు, అప్పుడు చూపిస్తా మా సత్తా ఏంటో అని సమాధానం ఇచ్చేవారు. ఇప్పుడు చూపెట్టరు సత్తా ఏందో చూద్దాం. ఇప్పుడు రామచంద్రరావు గారు కూడా ఇప్పుడే తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తగా పార్టీ మీద ఖచ్చితంగా డెడికేషన్ ఉంటుంది, కమిట్మెంట్ ఉంటుంది. బట్ ఆ కమిట్మెంట్ని ఎంతవరకు చూపగలుగుతాడు, ఆ మాస్ గ్యాదరింగ్ ఎంతవరకు చేయగలుగుతాడు, ఓటర్లు ఎంతవరకు ఆకట్టుకోగలుగుతాడు, ప్రజాక్షేత్రంలో ఎంత ఎఫెక్టివ్గా తిరగగలుగుతాడు అనేది అయితే మనం చూడాల్సిన అవసరం ఉంది. గతంలో రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న బండి సంజయ్ కింద స్థాయి కార్యకర్త కాడ సమస్య వచ్చినా ఉరికెట్టోడు, ఒట్టిగా జైల్లో పట్టుకపోయారు, చిన్న ఎస్ఐ పట్టుకపోయి ఎవరో కార్యకర్త అంటే కూడా ఉరికెట్టోడు. మరి అట్లాంటి పరిస్థితి రామచంద్రరావు గారి దగ్గర ఉంటుందా? భారతీయ జనతా పార్టీ మునుపటి రోజులు వస్తాయా రాదా అని ఎదురు చూడాలి. అయితే ఇక్కడ మెయిన్గా ఒక చర్చ జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ ఒక ఆశతోటే ఒక నామినల్ అంటే ఒక తాత్కాలికమైన రాష్ట్ర అధ్యక్షుడు నియమించింది అనేది ఒక చర్చ. ఏంటి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కాదు, ముఖ్యమంత్రి అసలే కాదు. భారతీయ జనతా పార్టీలో మొదటి నుంచి కూడా ఇగో వీళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, వాళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడం అనేది కష్టం ఆ పార్టీలో. జాతీయ పార్టీలలో గట్లనే ఉంటుంది, భారతీయ జనతా పార్టీలో కూడా గట్లనే ఉంది. అయితే ముఖ్యమంత్రి స్థానానికి స్పేస్ క్రియేట్ చేసి పెట్టింది భారతీయ జనతా పార్టీ అనే ఒక విషయం అయితే వినబడుతుంది. ఎందుకంటే ఇటు హరీష్ రావు పార్టీలకు వస్తాడా, లేకపోతే ఉండలేక పొమ్మలేక పోబెడుతురు, ఇబ్బంది పెడుతురు అని ఇటు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలకు వస్తాడా? సో ఇటు రేవంత్ రెడ్డి కోసమా లేకపోతే హరీష్ రావు కోసమో ఈ స్పేస్ని క్రియేట్ చేసి పెట్టింది భారతీయ జనతా పార్టీ అనే ఒక చర్చ కూడా ఖచ్చితంగా జరుగుతుంది. మీకు కూడా ఈ అనుమానం వచ్చిందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఎందుకు ఇప్పుడు ఈటలను పెట్టవచ్చు, బండి సంజయ్ని పెట్టవచ్చు, ఎవరు కాకుండా ఆ అధ్యక్ష పదవి ఆపడంతో హరీష్ రావును లాగడమో లేకపోతే సడన్గా ఏదైనా పరిస్థితులు సమీకరణాలు మారి రేవంత్ రెడ్డిని తీసుకురావడమో చేసే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. బీజేపీ స్టేట్ చీఫ్గా రామచంద్రరావు నేడు హైకమాండ్ అధికారిక ప్రకటన, అధ్యక్ష పదవికి ఒక్కడే నామినేషన్, ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పార్టీ సీనియర్ల వెల్లడి. అగ్గి ఏకగ్రీవం ముచ్చట మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. జనరల్ వీళ్ళు ఏం చెప్పారు, ఓ పెద్ద స్క్రూటినీ ఉంటుంది, ఎలక్షన్ ఆఫీసర్ వస్తారు, ప్రజాస్వామ్యబద్ధంగా మేము నాయకుడిని ఎన్నుకుంటామని చెప్పేసి. ఇక్కడ ఇంకెక్కడ ప్రజాస్వామ్యం? ఏకగ్రీవంలో ప్రజాస్వామ్యంలో ఉండొచ్చు ఏకగ్రీవం అనేది, కానీ మీరు ఎవరికి అవకాశం ఇచ్చారు? మీ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వన్ అండ్ ఓన్లీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజా సింగ్ నామినేషన్ పోదా అంటే నామినేషన్ పత్రాలు ఇవ్వలేదట. మీకు నచ్చినోనికే ఇయ్యిరి, రామచంద్రరావు కాకపోతే ఇంకెవరో కార్యకర్త ఇంకా అనామకునికి ఇయ్యిరి, కానీ నామినేషన్లు అయితే స్వీకరించాలి కదా. ఇంకెక్కడ ప్రజాస్వామ్యం ఇచ్చింది మీ దాంట్లో? బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటారు, బీసీలకు పెద్ద పీట వేస్తా అంటారు. ఏది పెద్ద పీట? చిన్న పెళ్ళిళ్ళ కాడ కూర్చునే చిన్న పీట కూడా వేయలే మీరు.
ఎవరు వేసింది? సో అసలు నామినేషన్లు స్వీకరించ కింది స్థాయి కార్యకర్తలు కూడా నామినేషన్లు తీసుకోవాలి. మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా అయ్యే మీ పార్టీ ప్రాథమిక సభ్యత ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా రాష్ట్ర అధ్యక్షుడు అయ్యడానికి అవకాశం, అంటే కనీసం నామినేషన్ వేయడానికైనా అవకాశం ఇవ్వాలి కదా, అది లేదు. సో ఈ ఏకగ్రీవం పేరుతోటి ఆ ప్రజాస్వామ్యాన్ని కూడా ఒక రకంగా కూనీ చేసే ప్రయత్నం, బీసీ వాదాన్ని కూడా చంపేసే ప్రయత్నం, సో అన్ని రకాల ప్రయత్నాలు అయితే భారతీయ జనతా పార్టీ చేసిందన్నట్టయితే తెలుస్తుంది. మరి ఈ స్థానిక ఈ లోపలమైన కూడా ముచ్చటేముండదు. రాజాసింగ్ రాజీనామా ఆయన బుజ్జగిస్తారా ఏమైతే చూద్దాం. ఈ వార్త కూడా ఇక్కడనే కొట్టేస్తున్నా. కొత్త దళపతికి స్థానిక సవాల్ అనే వార్త కూడా స్థానిక సంస్థలల్లో మరి రామచంద్రరావు ప్రభావం ఏమన్నా ఉంటుందా? మరి కార్యకర్తలే నిరుత్సాహపడుతున్న వేళ ఓటర్లు కూడా ఇది అయ్యేది కాదు పోయేది కాదు, ఇక బీజేపీ.